గవర్నర్ని కాను, అందరి ప్రతినిధిని, లయన్ మదన్ మోహన్ రేపాల. అందరి సహాయ సహకారాలతోనే ఈ స్థాయికి ఎదిగానని, తాను జిల్లా గవర్నర్ని కాదని, మీ అందరి ప్రతినిధిని Lions Club International three twenty E జిల్లా గవర్నర్ లయన్ మదన్ మోహన్ రేపాల అన్నారు. అమెరికాలోని ఓర్లాండ్ నగరంలో త్రీ ట్వంటీ జిల్లా గవర్నర్గా వారు ప్రమాణ స్వీకారం చేసి నేడు నల్గొండ జిల్లా కేంద్రానికి విచ్చేసిన సందర్భంగా అన్నెపర్తిలో గల జీ స్కూల్ వద్ద లయన్స్ క్లబ్ నాయకులు అత్యంత వైభవంగా స్వాగతం పలికారు. అనంతరం భారీ ర్యాలీగా దేవరకొండ రోడ్డులో గల జీఎల్ గార్డెన్లో ఏర్పాటు చేసిన సన్మాన సభకి చేరుకున్నారు. ఈ సందర్భంగా పలువురు లయన్స్ క్లబ్ నాయకులు మాట్లాడుతూ, కార్యశీలత కలిగిన నాయకులు మదన్ మోహన్ రేపాల అని, జిల్లా గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేయడం సంతోషంగా ఉందని, వారు ప్రమాణ స్వీకార ప్రారంభంలోనే దారి తప్పుతున్న యువతని సన్మార్గంలో నడిపించాలనే లక్ష్యంతో యువ వికాస్ వంటి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని కొనియాడారు. వారు మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి జిల్లాను మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. జిల్లా గవర్నర్ లయన్ పీఎంజేఎఫ్ మదన్ మోహన్ రేపాల, విజయలక్ష్మిలు మాట్లాడుతూ, శ్రమతో కూడుకున్న పనులే మనల్ని జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెడతాయని, ఉన్నత లక్ష్యాలు దీర్ఘకాలిక కార్యాచరణ వల్లనే సాధ్యమవుతుందని అన్నారు. చిన్న మాంసం ముద్ద నుండి మొదలై క్రమక్రమంగా పరిపూర్ణ దేహంగా ఎలాగైతే రూపుదిద్దుకుంటుందో, నిరంతరాయంగా మనం చేస్తున్న సేవలే మనకి గుర్తింపు, గౌరవాన్ని తీసుకొస్తాయని అన్నారు. లయన్స్ క్లబ్లో తనకంటూ కొన్ని లక్ష్యాలు ఉన్నాయని, వాటిని తప్పకుండా అమలు చేసి తీరుతానని స్పష్టం చేశారు. క్లబ్లో అందరూ శక్తివంచన లేకుండా అద్భుతంగా సేవలను అందిస్తున్నారని కొనియాడారు. లయన్స్ క్లబ్ నాయకులు ముఖ్యంగా నమ్మకాన్ని కలిగి ఉండాలని, అదే మనల్ని శక్తివంతంగా ముందుకు తీసుకెళ్లడానికి దోహదపడుతుందని అన్నారు. సేవా కార్యక్రమాల్లో శక్తివంచన లేకుండా కృషి చేసి మన జిల్లాని మరింత ముందుకు తీసుకువెళ్తానని తెలియజేశారు. అలాగే తనకు ఇంత వైభవంగా స్వాగత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఎంతో సంతోషంగా ఉందని, అందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం జిల్లా governor P M J F lion Madan Mohan Repala, lion Vijayalakshmi దంపతులని గజమాలతో ఘనంగా సత్కరించి జిల్లాలోని వివిధ క్లబ్ నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. First Vice District Governor P M J F Lion K V Prasad అధ్యక్షతన ఈ కార్యక్రమంలో అంబాసిడర్ ఆఫ్ గుడ్విల్ అవార్డు గ్రహీత P D G lion Bheemaiah Jagini, P M C C G S T coordinator Lion Mohan Rao Teegala, Second Vice District Governor Lion Satish Kumar Kode, District Cabinet Secretary Lion Chilukuri Ramakrishna, District Cabinet Treasurer Lion Ashok Reddy Gattupalli, District G L T Coordinator Lion Renuka Kondapalli, Past Multiple Council Chairman Lion Amarender Reddy Goli, Past District Governor Lion Doctor Mohan Reddy Yanala, Lion Raghupathi Neti, Lion K N Prasad మరియు cabinet officers, GAT members, region chairpersons, zone chairpersons మరియు జిల్లాలోని అన్ని క్లబ్ల అధ్యక్ష కార్యదర్శులు, నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Okay okay
sir ఇక్కడ sir.
Okay.
Your response and you exchange.
Sir ready sir.
Thank you, thank you very much. Officer of this welcoming meeting and the second Vice District Governor, Lion Satish Kode, and the District Chief Advisor, Lion Bhimaya Jagini Garu, Multiple G S T Mohan Rao garu.
ఒక నాలుగు క్లబ్బులు ఉన్నాయి. Club of Nalgonda gold ఏ బంగారం పెడుతురా? Next Nalgonda greater Lions Club of Arya. Lions Club of Nalgonda కార్యాలయ కార్యాలయ సార్ ఎస్పీడి వారు అతి పిన్న వయసు ఉన్నటువంటి క్లబ్ అండి. Next Lions Club of Sona ఒక పది నిమిషాలు క్లోజ్ చేద్దాం. Ten minutes.
Everybody has got some, some willpower. Your response at the youth exchange and also బాష్పాలు అనిపించింది. So my daughter, my son in law, my grand kids. ఏం కాదు సార్, ఎక్కడైనా
చెక్ రాయించుకోవడం జరిగింది. నేనే అక్కడికి పోయి ఆ అమౌంట్ తీసుకోవడం జరిగింది. అందరికీ.
Okay.